బట్టలు ఇప్పుకున్నాడు ఆయన.
మరి మీరు చేసే కాక మీరు బట్టలు పెడుతున్నారు, అదే చేస్తున్నారు మీరు చేసేవాని. మీకు ఏమైనా ఇజ్జత్ ఉంటే బాగుంటుంది, డిపార్ట్మెంట్ గౌరవం కాపాడితే బాగుంటుంది. మీరు ఏమన్నా ఏం పెట్టినా పిల్లగాడు పోస్ట్ ఏముంది అలా చదువు ఏం పెట్టినా ఏం పెట్టినారా బాబు అది నువ్వు?
సరే, లోపల కూర్చుంది రండి సార్ మీరు.
అది కూడా కాదు సార్, ఇప్పుడు ఒక పిటిషన్ ఇచ్చాడు ఆ పిటిషన్ కూడా తీసుకోమని.
కొన్ని నిమిషాలు ఇప్పుడు అబ్బాయి ఏం పెట్టిండు సోషల్ మీడియా ఏం పెట్టిండే?
తీసుకోమంటారు, తీసుకుంటాను.
ఏం పెట్టలేదు సార్. మామూలు చనిపోయినప్పుడు 10,000 రూపాయలు ఇచ్చే బదులు భవిష్యత్తు ఇల్లు కట్టిస్తే
చచ్చిపోయినప్పుడు 10,000 రూపాయలు ఇచ్చే బదులు బతుకున్నప్పుడు ఇల్లు కట్టిస్తే బాగుంటుంది అన్నాడు. ఎవరికి ఏమైనా నొప్పి మాట అంటే?
ఎవరిని ఉద్దేశించి అనలేదు సార్.
నేనైనా ఇవ్వచ్చు 10,000, ఇంకోటి వచ్చు, ఇంకోటి ఎవడైనా ఇవ్వచ్చు. బతుకున్నప్పుడు ఇల్లు కట్టిస్తే బెటర్ ఉంటుంది, చచ్చిపోయిన 10,000 ఇస్తే ఉన్నప్పుడు బతుకున్నప్పుడు సాయం చేస్తే బాగుంటుంది అని అన్నాడు. ఏం నొప్పి దానికి? ఏం బాధ అనిపిస్తుంది దానికి? ఆగమేఘాలు తీసుకొచ్చి హ్యాండిక్యాప్డ్ పిల్లగాని తీసుకొచ్చి స్టేషన్లో కూర్చోబెడతారా?
లొకేషన్ పెట్టి సార్, ఊళ్ళో లేకపోతే వేరే ఊళ్ళో ఉండి పట్టుకొని వచ్చింది మేము 10
నన్ను తీవ్రవాది లెక్క 5 లెక్క చూస్తారు.
ఏ తీవ్రవాద లొకేషన్ చూసి పట్టుకురాను.
ఎంక్వైరీ చేసాం సార్, కేసు కట్టినాం ఎంక్వైరీ
ఏం ఎంక్వైరీ చేస్తే మీరు చేయవలసిన ఎంక్వైరీ చేయమంటే చేయరు. రైతుల మోటార్లు పైపులు ఇరగొట్టి పలగొడితేనే మీరు ఎంక్వైరీ చేయరు, ఉల్టా వాళ్ళ మీద కేసులు చేస్తారు. కానీ మీరు పాపం అయితే అంతా కూడగట్టుకుంటారంటే ఈ సంవత్సరాల లోపల ఆ పాపం తగులుతుంది మీకు. అది ఎందుకు చేస్తారా? ఉద్యోగం చేయకుంటే నాకు అర్థం కాదు. ఈడ కాకుండా ఇంకో తడప పోస్టింగు, ఆ పోస్టింగ్ కోసం కక్కుర్తిపడి ఈడ నీ పోస్టింగ్ కోసం ప్రజలు ఎందుకు ఇబ్బంది పెడతారు? మీరు మనసు చంపుకుని ఎందుకు చేస్తారు ఉద్యోగాలు?
కూర్చోండి, మీరు కూర్చోండి సార్.
ఎందుకు చేస్తారు ఉద్యోగాలు? చాటు పోతే ఒకటి మాట్లాడతావు, బయటకు వస్తే గల్లబట్టి నెట్టేస్తావు. మా మండల పార్టీ ప్రెసిడెంట్ని
షర్ట్ ఇప్పుకుంటే వేసుకోవద్దని చెప్పినా నేను గట్ల నెట్టేసి ఎవరు నెట్టేసి ఆయన.
నెట్టేశాక ఎవరు ఇచ్చి నీకు? ఎందుకు నెట్టేస్తావు? ఆఫీస్ రావద్దా? ఎవడన్నా బయటకు వస్తున్నా ఆఫీస్ నుంచి బయట నెట్టేస్తుంటావు.